Kishkindha Kanda అది అసెంబ్లీనా, పుష్ప 2 సినిమా థియేటరా? బీఆర్ఎస్ సభ్యుల చర్యలు విస్మయం. హరీష్ తీరు, వ్యవహార శైలిపై విమర్శలు, పేపర్లతో ఒకరిపై మరొకరు దాడులతో అబాస్పాలు, కాంగ్రెస్ సభ్యుడు చెప్పు చూపడం వివాదాస్పదం. అసెంబ్లీని మరీ రచ్చరంబోలా చేసేశారబ్బా. అధికారం కోసం, ఈగో ఫ్రస్ట్రేషన్ కోసం అసెంబ్లీని పుష్ప 2 థియేటర్ చేసేశారు. తోపులాటలు, పేపర్లు విసురుకోవడాలు, టికెట్ల కోసం తోపులాటల మాదిరిగా స్పీకర్ ఛాంబర్ వద్దకు తోసుకుపోవడం, యూజ్లెస్ ఫెలోస్ అనడం, మరొకరు చెప్పు చూపించడం, అబ్బాబా చెప్పదు, రోతకే కాక పుట్టించేలా తయారయ్యాయి మన అసెంబ్లీ తాజా సెషన్స్. కిష్కింద కాండను తలపించాయి. అధికార పార్టీ తీసుకున్న చర్యలు సహజంగానే ప్రధాన ప్రతిపక్షానికి నచ్చలేదు. ముందే అధికారం కోల్పోయి తీవ్ర ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఇక అన్ని స్కీములు మారుస్తున్నారు, అరెస్టులు అంటూ కొత్త కేసులు పెడుతున్నారు, అవినీతి అంటూ ఎఫ్ఐఆర్ల కోసం సర్చింగ్ మొదలు పెట్టారు. ఇవన్నీ సహజంగానే చికాకు తెప్పించడమే కాదు, తిక్కను కూడా లేపాయి. అందుకే బీఆర్ఎస్ తిక్క తిక్కగానే ప్రవర్తించింది. ప్రధానంగా హరీష్ ఈ గడిచిన సెషన్స్ లో పూర్తిగా కంట్రోల్ తప్పాడు. ఏం చేస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో కూడా సోయలేని స్థితిలో ఆయన తీరుంది. సభ్యులు తాగి వస్తున్నారని హరీష్ చేసిన కామెంట్స్ అసెంబ్లీ పరువునే దిగజార్చేలా ఉన్నాయి. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉద్దేశించి ఈ మాటలన్న హరీష్ సభ్యులందరినీ తాగుబోతులను చేసేశాడు. అప్పటి వరకు ప్రభుత్వాన్ని నడిపింది వీరేనా అనేలా హరీష్, బీఆర్ఎస్ సభ్యుల వైఖరి ఉంది. ఈ ఫార్ములా కార్ రేస్ విషయం కేసు విషయంలో చర్చకు పట్టుపెట్టిన బీఆర్ఎస్ వెల్లోకి తీసుకెళ్లేందుకు హరీష్ అండ్ టీం చేసిన ప్రయత్నాన్ని ఎవరూ మెచ్చుకోలేదు, బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్ప. యూజ్లెస్ ఫెలో అంటూ ఓ సభ్యుడిని అరుచుకున్నాడు హరీష్. ఇక ఈ ఫార్ములా కేసు చర్చకు స్పీకర్ అంగీకరించకపోవడం, బీఆర్ఎస్ సభ్యులు పేపర్లు చింపి విసిరేయడం, ప్రతిగా కాంగ్రెస్ సభ్యులు కూడా పేపర్లు చింపి బీఆర్ఎస్ సభ్యుల మీదకి విసిరేయడం ఇలా జరిగిపోయింది. మధ్యలో నేనేం తక్కువ తిన్నానా అన్నట్టుగా షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ బీఆర్ఎస్ సభ్యులకు, ఎమ్మెల్యేలకు చెప్పు చూపించడం ఓహో అద్భుతం, కనువిందు, కంటికి ఇంపుగా వీళ్ళ విందుగా ఇలా సాగిందన్నమాట అసెంబ్లీ.